శ్రీ జ్ఞాన సరస్వతి దేవస్థానం బాసరలో ఈసారి గతము కంటే భిన్నంగా ఖచ్చితంగా ప్రకృతి పర్యావరణాన్ని దృష్టిలో ఉంచుకొని మట్టి గణపతిని పెట్టాలి అని దృఢ సంకల్పంతో నిశ్చయించుకొని ఈ గుణాత్మకమైనటువంటి మార్పులు తీసుకురావాలి. దేవస్థానం యొక్క వినాయకుడిని చూసి గ్రామంలో ప్రతిష్ఠించే అన్ని వినాయక మండపాలు కూడా ఆదర్శంగా తీసుకొని రాబోయే కాలంలో వాళ్ళు కూడా ఈ విధంగా ఉత్సవం చేయాలి అనే భావనకు రావాలి. మత్తు పానీయాలకు దూరంగా ఉంచి డీజేలు ఇటువంటి సంస్కృతిని పారద్రోలి కేవలము సాంస్కృతిక కార్యక్రమాలు మరియు చిన్నపిల్లల చేత కోలాటములు అలాగే భజన కార్యక్రమాలతో ఎంతో.
అందరు కలిసి నన్ను ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం జరిగింది. వారు ఎంత స్వేచ్ఛనిచ్చారంటే మీరు ఏ విధంగా చేస్తారో అంతా కూడా సాంప్రదాయంగా ఉండాలన్న విషయాన్ని వాళ్ళు చెప్పడంతో మళ్ళీ మట్టి వినాయకుడిని తీసుకురావడం జరిగింది. పర్యావరణానికి ఎక్కడ కూడా హాని కలగకుండా సాంప్రదాయబద్ధంగా గణేశ నిమజ్జనానికి, గణేష ఉత్సవానికి నవరాత్రులు తొమ్మిది రోజులుగా ఘనంగా జరుపుకోవడం జరిగింది. నిమజ్జన కార్యక్రమాన్ని కూడా ఒక నెమలి వాహనాన్ని తయారు చేసి నె నెమలి వాహనం దూరం నుండి చూస్తుంటే నెమలి వచ్చినట్టుగా వా- నెమలి వాహనాన్ని తయారు చేయడానికి యోగేష్ టీచరు, ఆ, నరేష్ గారు, జ్ఞాని, గంగాధర్ వీరందరూ కూడా రాత్రి మొత్తం కష్టపడి ఎలక్ట్రీషియన్ ఆ, అంబరీష్ కానీ, చిన్నాజీ, సాయినాథ్ గారు, మళ్ళీ తోటి మిత్రులందరూ కూడా అందరి పేర్లు చెప్పడం
అంబరీష్, సాయినాథ్ పటేల్.
మేము కూడా ఆ యొక్క దేవుడి పనిలో పాల్గొంటామని రావడం జరిగింది.
జరుగుతుంది.
దానికి మా యొక్క దేవస్థానం వాళ్ళు కూడా ఇష్టపూర్వకంగా మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. మళ్ళీ ఆ యొక్క వినాయకుడు వాళ్ళకు మళ్ళీ వాళ్ళ లోపలికి వెళ్ళి మీరు కూడా నా సేవలకు రండి మరి ఏ విధంగా చెప్పిండో దేవుడు తెలియదు కానీ వాళ్ళు ఈ సంవత్సరం రావడం జరిగింది. వచ్చినందుకు వాళ్ళు వచ్చిన దానికి హండ్రెడ్ పర్సెంట్ వంద ఒక్క శాతం కూడా న్యాయం చేసిండ్రు. ఈ బాసర బాసర లోపల ఎక్కడ లేనటువంటి ఆ విధంగా ఆ యొక్క సాంస్కృతిక కార్యక్రమం దిండి భజన కానీ ఏర్పాటు చేయడం కానీ, సాంస్కృతిక కార్యక్రమం ఆ యొక్క రాముడి కీర్తనలు, శ్రీకృష్ణ భగవానుడి కీర్తనలు, ఆ రాధమ్మ తల్లి కీర్తనలు, ఈ విధంగా అన్నింటినీ కూడా వాళ్ళు కీర్తనలు చేసి ఆ యొక్క దేవాలయ రెండు గంటలకు మధ్యాహ్నం లేపి సాంప్రదాయ యొక్క రీతిలో లేపి ఆ యొక్క సాయంత్రం ఏడున్నరకి ఆ యొక్క నిమజ్జనం జరిగింది. గ్రామంలో కూడా పురవీధులలో ప్రతి ఒక్కరు కూడా మంచిగా వారి అందరితో ఫ్యామిలీలతోటి మంచిగా కలిసి చూసి ఆనందించిండ్రు. దీనికి మా దేవాలయం తరపున, మా యొక్క దేవాలయ ఆలయ ఉద్యోగులందరి తరపున నేను చాలా చాలా సంతోషపడ్డాను. సాంప్రదాయ రీతిలో ఈ యొక్క దేవస్థానం ఏర్పాటు చేసిందని ఊరు ఊరంతా కూడా చెప్పుకోవడం జరిగింది. చెప్పుకోవడం అంటే ఇంత చిన్న విషయం కాదు. అందరికీ కూడా ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా నమస్కారం చేస్తూ.
ఓం ఐం సరస్వతే నమః.
శ్రీ జ్ఞాన సరస్వతి క్షేత్రం లోపల వినాయక నవరాత్రులు చాలా అత్యంత వైభవంగా ఈ సంవత్సరం జరిగాయి. ఇందులో భాగంగా ఈసారి ఈ దేవాలయ దేవాలయ ప్రాంగణంలో ఉన్న అందరి వాళ్ళకి కలుపుకొని ఈ యొక్క ఉత్సవం జరుపుకున్నాము. అందులో భాగంగా ఈ కమిటీ వాళ్ళు చాలా బ్రహ్మాండంగా ఏ సంవత్సరం లేనట్టుగా కని విని ఎరగని రీతిలో ఈ సంవత్సరం ఈ యొక్క ఉత్సవాన్ని జరిపినారు. అధ్యక్షులైతేనేమి, ఉపాధ్యక్షులైతేనేమి, ప్రధాన కార్యదర్శులు మరియు కోశాధికారి కానీ వీళ్ళ సభ్యులు కానీ ప్రతి ఒక్కరూ భక్తి శ్రద్ధలతో ఈ యొక్క కార్యక్రమాన్ని ఆచరించినారు. వారందరికీ శ్రీ జ్ఞాన సరస్వతి అమ్మవారి ఆశీస్సులతో పాటు ఆ వినాయకుని యొక్క ఆశీస్సులు సంపూర్ణంగా కలగాలని చెప్పి కోరుకుంటూ ఓం ఐం సరస్వతి నమః.
ఎవరైతే విశేషంగా దీంట్లో సేవ చేసిండ్రో వాళ్ళని గుర్తించి ఈ గణేష్ ఉత్సవ కమిటీ ఏదైతే దేవస్థాన గణేష్ ఉత్సవ కమిటీ ఉందో వారి ఆధ్వర్యంలో చిరు సత్కారము ఉంటుంది. కాబట్టి మొదటగా విగ్రహదాత గిరిధర్ గారిని వచ్చి సన్మానం స్వీకరించవలసిందిగా కోరుతున్నాను.
జల్దీ జల్దీ.
రాజకీయాన్ని అన్ని పక్కన పెట్టేసి అమూల్యమైన బయట వ్యక్తులు, లోపల వ్యక్తులు, దేవస్థానం మన దగ్గర తొమ్మిది రోజుల గణేష్ నిమజ్జనం కావాలి యాక్చువల్గా. అంటే ఏదన్నా ఒక ఊరికి కానీ ఒక ప్రాంతానికి ఒక సాంప్రదాయం ఉంటుంది. ఆ సాంప్రదాయాన్ని మనమే మంటగలుపుతున్నాం.
మనకు తొమ్మిదో రోజు విసర్జన కావాలి, పదో రోజు చేస్తున్నారు. అంటే మనం ఇత వచ్చే తరానికి ఏం మెసేజ్ ఇస్తున్నాం అది ఆలోచించాలి. మన లోపల లోపల చైతన్యం వచ్చి మార్పు వచ్చి ఇటు వచ్చే జనరేషన్కు ఒక మెసేజ్గా ఉండాలనే ఉద్దేశంతో ఈ సరస్సు అమ్మవారి యొక్క క్షేత్రం లోపల గణేష్ ఉత్సవాలు మనం ఈ విధంగా ప్రారంభం చేయడం జరిగింది. ఈ ఉత్సవాలలో ఒక మెంబర్షిప్గా చేస్తే బాగుంటుందని నా ఉద్దేశం. అంటే డైరెక్ట్ ఒక సంవత్సరానికి ఇంత మెంబర్షిప్, ఇంతమంది, ఒక ఇరవై మంది, ముప్పై మంది, నలభై మంది, యాభై మంది తలా ఇంత వేసేసి మిగతా వాళ్ళు వస్తే వచ్చి ఇయ్యని, లేకపోతే ప్రతి దగ్గర పోయి అడగటం, ఒకళ్ళు అనడం, వంద రాస్తా, రెండు వందలు రాస్తా, వాళ్ళ దగ్గర పదివేలు రాసి కెపాసిటీ ఉన్నా కూడా వాళ్ళు మనకేదో అడుక్కుంటున్నాం అన్న ఫీలింగ్ అనిపించింది నాకు తిరిగితే ఈసారి. అట్లా కాకుండా మనం ఇక్కడ ఇంతమంది ఉన్నాం, ఈ ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతం లోపల కొన్ని వందల మంది ఉన్నాం, మన స్టాఫ్ ఉన్నది దగ్గర దగ్గర రెండు వందల వంద యాభై నుంచి రెండు వందల దగ్గర దగ్గర ఉన్నది. స్టాఫ్లో స్టాఫ్లో ఉన్నటువంటి వాళ్ళు మిగతా ఉత్సాహవంతులంతా ఒక కమిటీగా ఏర్పడి, గ్రూప్గా ఏర్పడి వచ్చే సంవత్సరం ఇంకా వైభవంగా చేయాలని చెప్పేసి నా కోరిక.
యాభై వేల రూపాయలు బ్యాలెన్స్ ఉంది. దీన్ని ఏం చేద్దామనేది కూడా ఒక చర్చకు రావాలి. ఇప్పుడు ఇది దీన్ని కూడా ఒక మనం ఒక అందరం కలిసి ఒక నిర్ణయం తీసుకోవాలి.
ఎవరి అభిప్రాయం వాళ్ళు చెప్పుర్రి, నా అభిప్రాయం నేను చెప్పిన.
అదే అంటే వట్టిగుంటే.
సరస్వతి దేవస్థానం గణేష్ మండలి వారందరికీ ప్రతి ఒక్కరికి నా తరఫున నమస్కారాలు. గణేష్ పండుగను చాలా గొప్పగా గ్రాండ్గా జరుపుకున్నాము. అయితే ప్రైవేట్ వాళ్ళు ఎందుకు అని అన్నారంటే వాళ్ళకి నేను జవాబు చెప్తా. ఎందుకంటే గత నలభై ఐదు సంవత్సరాల నుంచి ఈ ఆవరణలో నేనున్నాను. ఈ టెంపుల్ గణేష్కు ఎనిమిది సార్లు క్యాషియర్గా నేనున్నా. ఇది బాసరోళ్ళం అందరం కలిసి ఒక బాసరు గుడి దగ్గర ఉన్న కాబట్టి మనం అందరం కలిసి చేసుకుందాం. ఇక ముందు కూడా అలాగే చేసుకుందాము. మనకు టోటల్గా ఎంత ఒక్క లక్ష నలభై ఎనిమిది వేల రెండు వందల ఆదాయం వచ్చింది. ఖర్చు తొంభై ఏడు వేల తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలు అయింది. యాభై వేల రెండు వందల ఐదు రూపాయలు ఈరోజు మనకు బ్యాలెన్స్ ఉంది. మొన్న ఎలాగైతే చేసుకున్నామో అదేవిధంగా ప్రతి ఒక్కరు ఈ డీజేలని, డ్యాన్స్లని, తాగుళ్ళని చేయకుండా మంచి ప్రోగ్రాంలు చేసుకుంటే మన సంస్కృతి సాంప్రదాయాలు బాగుంటాయి. అది ప్రతి ఒక్కరు గమనించాలని చెప్పి మనం ఈ విధంగా స్టార్ట్ చేసినాం మన గుడి దగ్గర నుంచి. నవీన్ శర్మ గారు, మదన్ మహారాజ్, ప్రతాపరావు గారు, వీళ్ళందరికంటే ఏఈఓ గారు, అంటే టోటల్ గిరిధర్ అన్న గారు, అన్నదాత మన రాజేందర్ గారు, వీళ్ళందరూ మనకు సపోర్ట్ ఇచ్చి గణేష్ నాగభూషణం స్కూల్ పిల్లలు మనకు ఈ ప్రోగ్రామ్ హైలైట్ చేయడానికి ఫస్ట్ కారకులు వాళ్ళు. ప్రతి సంవత్సరము మన గణేష్ మండలి దగ్గరికి ఆ నాగభూషణం స్కూలు, వేరే ఇతర స్కూల్ వాళ్ళు కూడా వస్తా అంటే కోలాటం వేయడానికి మనం పిలుచుకుందామని చెప్పి నా తరఫున విన్నవించుకుంటున్నాను.
మారుతి పటేల్ గారు అలాగే ప్రతాప్ గారు స్పందించి ముందుకొచ్చేసి ఈ సాంప్రదాయ పద్ధతి లోపల సనాతన ధర్మ పద్ధతి లోపల ఆచరించడానికి మొదలు మొదలుకొని ముందుకొచ్చి సహకరించినందుకు, ఈ ఉత్సవాలు ఘనంగా నిర్వహించిన దాంట్లో పాత్ర పోషించినందుకు ఈ కమిటీ సభ్యులకు మరియు ఇతరత్ర దేవస్థానం సిబ్బందికి అందరికీ ధన్యవాదాలు.